దర్శనం చేసుకున్నారా? ఈ అన్న చేసుకోలే చేసుకోలే.
వీరభద్రస్వామి దేవాలయము, గ్రామం కొత్తకొండ, మండల్ భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ. ఈరోజు భోగి పండుగ. ఈ భోగి పండుగ అంటే మనము ఆ వెనకట ఏమంటారంటే జుంజురు చెప్తారు. జుంజురు ఉదయము అందరి యొక్క కార్యక్రమంలో కూడా భోగి పండుగ రోజు వీరభద్రస్వామిని సమేత భద్రకాళి ఎవరైతే దర్శించుకుంటారో వారికి భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు. నూట పది సంవత్సరాల క్రితం వచ్చిన యొక్క విశేషమైన రోజు ఈ రోజు రావటం జరిగినది. రెండు వేల ఇరవై ఐదు భోగి పండుగ రోజు ఈ యొక్క మహాపరమేశ్వరుని యొక్క విశిష్టమైన రోజు, ఆరిద్ర నక్షత్రము, ఆ పరమేశ్వరుని రోజు సోమవారము, ముక్కోటి శివ ఏకాదశి ఈరోజు, తర్వాత భోగి పండుగ, ఇవన్నీ ఒకే రోజు రావటం అనేది నూట పది సంవత్సరాల క్రితం వచ్చిందని పండితులు శృంగేరి పీఠం నుండి ఆస్థాన ఆగమ పండితులు చెప్పడం జరుగుతున్నది. దానికి అనుగుణంగా కొత్తకొండ దేవాలయంలో ముఖ్య అర్చకునిగా నేను కూడా భక్తజనులకు తెలియడం జరుగుతున్నది. ఈరోజు ఎవరైతే కొత్తకొండ దేవాలయంలో ఆ ద్వారం దాటి కడప దాటి అడుగుపెట్టారో స్వామి విశేషమైన ఫలితం ఉంటుందని ఆ సనాతన ఆచార ప్రకారంగా ఈ దేవాలయ ఆగమ ప్రకారంగా చెప్పడం జరుగుతున్నది. స్వామివారి కోడె మొక్కు ఒక కోడె రెండు వందలు, జత నాలుగు వందలు, గండలికలు నూనె పోతే పది రూపాయలు, స్వామివారి అభిషేకం వెయ్యి రూపాయలు. ఒక ఫ్యామిలీ అంటే ఇప్పుడున్న ప్రస్తుత యొక్క ప్రభుత్వ పరంగా భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రికి వెయ్యి రూపాయల టికెట్, తర్వాత అమ్మవారి కుంకుమార్చన వంద రూపాయలు, ఉడివాల బియ్యం యాభై రూపాయలు, పల్లకి సేవ నూట యాభై రూపాయలు, గండలికలు నూనె పోతే పది రూపాయలు, ఒక ప్రభ వెయ్యి రూపాయలు, జత ప్రభ అదితే రెండు వేల రూపాయలు. మొక్కుబడి దేవుని యొక్క విశిష్టమైన ఫలిత కార్యక్రమాలు. తప్పక పైసలు ఎవరి చేతికి వేయకుండా రసీదు తీసుకొని మీ మొక్కులు చెల్లించండి. మీ ఇండ్ల నుండి ఎట్లా సంతోషంగా కొత్తకొండ పోతున్నాం జాతరని ఆహ్లాదకరంగా హుషారుగా వస్తారో అదే రకంగా దర్శనం తర్వాత పోవుటకు మీరే సేఫ్గా ఉండి వినియోగించుకోగలరు. ఈ జాతరకు వచ్చే వారికి దొంగలు మరియు బంగారు ఆభరణాల జాగ్రత్త, పిల్లల జాగ్రత్త, పైసల జాగ్రత్త, పర్సుల జాగ్రత్త. మీ తోటి వారిని అనుసంధానించుకుంటూ ఎవరైనా తప్పిపోయినా పోలీసు వాళ్లకు చెప్పి, కార్యకర్తలకు, స్కౌట్ వాళ్లకు, మరి నీకు అందుబాటులో ఎవరు కనిపిస్తే వాళ్ళకు దేవాలయ జాతరకు వచ్చిన ప్రత్యేక సిబ్బందికి చెప్పి సేఫ్గా రవాణా సౌకర్యం ఉచితంగా మహిళలకు ఉంది. దాన్ని వినియోగించుకొని తిరుగు ప్రయాణంగా గమ్యానికి చేరి వీరభద్ర ఆశీస్సుల సమేత భద్రకాళి అనుగ్రహం పొందగలరు. శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం లోపల గుమ్మడికాయ మొక్కు పెడితే కూష్మాండము, సకల గ్రహాలు పోతాయి ఈరోజు భోగి రోజు. కోరమీసము, కోరమీసం అంటే ఏంటంటే మనం ఎప్పుడన్నా ఎవరన్నా ఏమన్నా అంటే మీసం మీద చేసి ఇట్లా తిప్పుతారు కాబట్టి వీరన్న లెక్క మనం ఉండాలి సమాజంలో అని కోరమీసాన్ని సమర్పించే సనాతన ఆచారము. తర్వాత వీరభద్రునికి మరియు కానుకలు, మీరు మొక్కిన మొక్కులు, పైసలు, రూపాయలు, చిల్లర శక్తి కొలది హితోతంగా భక్తులకు అనుసంధానంగా ఉన్నవి. ఆలయ అభివృద్ధిలో భాగస్వాములు కండి. దేవాలయం అందరిది, మన ఎవరిదో ఒక్కరిది కాదు. సమాజమే దేవాలయం, దేహమే సమాజము అన్నట్టుగా ప్రతి ఒక్కరూ హైందవ ధర్మంలో పుట్ట హిందూ ధర్మాన్ని కాపాడుటకు కంకణ బద్దులై భగవంతుని సేవలు ఆరాధనలో దర్శించుకొని తరించవలసిందిగా శ్రీ వీరభద్రస్వామి దేవాలయ ముఖ్య అర్చకునిగా మొగిలిపాలెం రాంబాబు గారు వేద ఆశీర్వాదములు. సర్వే జన సుఖినో భవంతు. శుభం భూయాత్.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలము కొత్తకొండ వీరభద్రస్వామి దేవాలయము అతి ప్రాచుర్యమైనది. ఈ యొక్క కొత్తకొండ వీరభద్రస్వామి దేవస్థానము తెలంగాణలో అన్ని జిల్లాలలో విలసిల్లుతున్నది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారి సహాయంతో ఈ యొక్క జాతరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి స్థానిక ఎస్ఐ గారితో, స్థానిక సిఐ గారితో, మరి ఏసీపీ తిరుమలరావు గారితో మరి మూడు రోజుల నుండి పరిశీలించి ఈ యొక్క జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆరు వందల మంది పోలీసుల సహాయ సహకారంతో ఎప్పటికప్పుడు జనంకు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో కట్టించి ఎప్పటికప్పుడు మంచిగా చేస్తున్నారు. మరి ఈ యొక్క మా మా యొక్క దేవస్థానము డైరెక్టర్లు మరియు అర్చకులు మరి ఈవో సహాయ సహకారాలతో ముందుండి మంచి పేరు ప్రఖ్యాతిగా వీరభద్రస్వామి దేవస్థానం తెప్పించుకుంటాము. అదేవిధంగా ఈ యొక్క దేవుడు అంటే వీరభద్రస్వామికి వచ్చే భక్తులు ఏదైతే కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు తప్పగా నెరవేరుతాయి. వీరభద్రస్వామికి కోరిన మీసాలంటే కోరే మీసాలంటే ఎంతో ఇష్టము. మీసాలు కోరే మీసాలు ఎవరైతే కరెక్టో కోరిన కోరికలు తీస్తే వీరభద్రుడు అని పేరుగాంచినది. ఈ యొక్క జాతరకు వచ్చే భక్తులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నాం. పేరు కె చంద్రశేఖర్ గుప్తా, కొత్తకొండ దేవస్థాన టెంపుల్ చైర్మన్.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా యందు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా బ్రహ్మోత్సవాల జాతర ఆహ్వానం. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా పదవ తారీఖు శుక్రవారం రోజున అంకురార్పణ స్వామివారి కళ్యాణంతో ప్రారంభమై పద్దెనిమిది శనివారం ఉదయం నాలుగు గంటలకు అగ్నిగుండాలతో ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో తొమ్మిది రోజుల కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇట్టి బ్రహ్మోత్సవాలంగా మన శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి వారి ఆదేశానుసారం వారు ఉత్సవ కమిటీ నియమించారు. ఆ ఉత్సవ కమిటీ అధ్యక్షునిగా చంద్రశేఖర్ గుప్తా గారు మరియు పదమూడు మంది సభ్యులు నియమించారు. వారి సహకారంతో చంద్రశేఖర్ గుప్తా గారు కూడా వారు గతంలో మూడు సార్లు చైర్మన్గా పనిచేశారు. వారి సూచనలు తీసుకొని జాతర బాగా మంచిగా జరుగుటకు కృషి చేస్తున్నాము. మరియు మన్ మంత్రివారి ఆదేశానుసారం కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు, కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని శాఖల అధికారులతో రెండు సార్లు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. దానికి అనుగుణంగానే అన్ని డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి సహకరించి వారి వారి పనులు నిర్వహిస్తున్నారు.
ఈ పదవ తారీఖు రోజు స్వామివారి కళ్యాణంతో స్టార్ట్ అయ్యి పదకొండు నిన్న త్రిశూల త్రిశూలార్చన కార్యక్రమం, పన్నెండు నిన్న ఉదయం లక్ష బిల్వార్చన కార్యక్రమం, పదమూడు ఈరోజు భోగి పండుగ కార్యక్రమం జరుగుతుంది. పద్నాలుగు ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతి బండ్లు తిరిగే కార్యక్రమం ఉంటుంది. సా పదిహేను బుధవారం రోజున కనుమ ఉత్సవం, పదహారు గురువారం నాగవెల్లి పుష్పయాగం, పదిహేడు మహాపూర్ణాహుతి అగ్నిగుండాలు, పద్దెనిమిది ఉదయ ఉదయం శనివారం రోజు నాలుగు గంటలకు అగ్నిగుండాలతో ఇటు కార్యక్రమం ముగుస్తాయి. ఇట్టి కార్యక్రమంలో వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రతి భక్తునికి అన్ని రకాల సదుపాయాలు చేర్చినాము. మరియు ఉచిత దర్శనము, మరి యాభై రూపాయల దర్శనము, మరి వంద రూపాయల దర్శనము, మరియు రెండు వందల రూపాయల విఐపి దర్శనం, మరి అభిషేకం చేయించుకున్నట్లయితే వెయ్యి రూపాయల టికెట్. ఈ అంతకుముందు గతంలో ఫ్రీ పాస్ అనే వ్యవస్థ ఉండే. గత సంవత్సరం మంత్రి గారు టూ హండ్రెడ్ విఐపి పాస్ ప్రవేశపెట్టారు. దానికి అనుగుణంగానే ఈసారి కూడా ఫ్రీ పాస్ అనే వ్యవస్థ లేదు. టూ హండ్రెడ్ విఐపి పాస్ అని పెట్టి పెట్టాము. గతంలో వారు రెండు లక్షలు పేమెంట్ చేసి వారు టికెట్లు తీసుకున్నారు. మిగతా మళ్ళీ ఆరు లక్షల రూపాయలు భక్తుల ద్వారా వచ్చింది. ఈసారి కూడా అదే రకంగా చేస్తున్నాము. మరియు పోలీసు బందోబస్తు కూడా వాళ్ళు ఒక ఐదు వందల మంది పోలీసు బందోబస్తు బందోబస్తు నిర్వహణ చేస్తున్నారు. ఒక ముప్పై రెండు సీసీ కెమెరాలు, రెండు డ్రోన్ కెమెరాలు, మరియు పీసీ మహిళా పోలీసులు అందరి ఆధ్వర్యంలో బాగానే జరుగుతున్నది. మరి నీటి సదుపాయం కూడా అన్నీ ఉన్నాయి. భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని వ్యవస్థ ఏర్పాటు చేశాము. మా చైర్మన్ చంద్రశేఖర్ గుప్తా గారి వారి సహకారంతో అన్ భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని సదుపాయాలు చేస్తున్నాము. నా పేరు P Kishan Rao, grade two executive officer, Shri Veerabhadraswamy Devasthanam, Kothakonda. నేను రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ జాయిన్ అయినాను. ఇరవై రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు జాతరలో ఫైవ్ ల్యాక్స్ ఎబో అని అది అప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర ఉండే. ఈ సంవత్సరం సమ్మక్క సారలమ్మ జాతర లేదు. సిక్స్ టు ఎయిట్ ల్యాక్స్ వరకు అంటే అంచనా అది, అంటే ఎక్కువ రావచ్చు. ఆరు ఆరు six to seven eight lakhs మధ్యలో వస్తారని అంచనా వేస్తున్నాం. వారికి అనుగుణంగానే ఏర్పాట్లు కూడా చేశాం. వచ్చే భక్తులకు మనం మంత్రివర్లు రవాణా రవాణా శాఖ మంత్రి వారు కాబట్టి ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేశారు. అటు హుజురాబాద్ డిపో నుంచి కానీ, వరంగల్ నుంచి కానీ, హనుమకొండ నుంచి కానీ, హుస్నాబాద్ నుంచి కానీ, సిద్దిపేట నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి వచ్చే బస్సులు లేడీస్ కూడా ఉచిత ప్రయాణం కాబట్టి అందరూ వచ్చి దర్శనం చేసుకోవాలని కోరననేది. వారికి బస్ స్టాండ్ కానీ అక్కడ నీటి సదుపాయం కానీ అన్ని ఏర్పాటు చేశాం.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ కోరెమీసాల వీరభద్రస్వామి దేవస్థానం. ఇది కళ్యాణం నుండి పదో తారీఖు జనవరి పదో తారీఖు కళ్యాణం నుండి మొదలుకొని పద్దెనిమిది తారీఖు అగ్నిగుండాల వరకు రోజొక ప్రత్యేకమైన పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇలాగే ఇలా భోగి రోజు అనగా ఇలా కుమ్మరి శాలివాహనుల ద్వారా ఒక వీరబోనం అనేది ప్రారంభంతో జాతర ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ భోగి రోజు ప్రథమంలో వాళ్ళు ఏంటంటే వీరబోనం అనేది చూడాలి మనం భోగి రోజు అంటే ఆ రోజు స్వాచ్ఛ భగవంతుడు ప్రజల్లోకి వచ్చి ఈ జాతరలో తిలకించినట్టు అందరూ చూస్తున్నట్టు వీరబోనం అనేది ప్రత్యేకం. దాని తర్వాత రేపు బండ్లు తిరుగుతానే ఉంటుంది. బండ్ల రోజు మాత్రం మన భీమదేవరపల్లి మండలం కొత్తపల్లి గ్రామం నుంచి వెళ్ళి కొత్తకొండ జాతరకు దాదాపు అరవై నుంచి వెళ్ళి డెబ్బై ఐదు రథాలు బయలుదేరేస్తా అంటే కొత్తకొండ టు సారీ కొత్తపల్లి నుండి కొత్తకొండ జాతర వరకు వీరభద్రుడు వస్తున్న అక్కడి నుంచి ఇక్కడి వరకు పెద్ద జాతర లెక్క అందరూ భక్తులు ఎదురుగా వచ్చి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకుంటారు. కోరమీసాల స్వామి మన జనంలోకి వచ్చిన అని అందరూ మొక్కులు తీర్చుకుంటూ వస్తుంటారు. ఈ యొక్క ఈ జాతర సౌకర్యాలు కూడా మా మంత్రి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు అన్ని డిపార్ట్మెంట్లకు రివ్యూ మీటింగ్ పెట్టి ఆల్ సౌకర్యాలు కల్పించారు. వివిధ డిపోల నుంచి వెళ్ళి వివిధ జిల్లాల నుంచి వెళ్ళి బస్సు సౌకర్యం కూడా కల్పించారు. అన్ని సౌకర్యాలు బాగున్నాయి. మా ఈవో కిషన్ రావు గారు, అలాగే మా గౌరవ చైర్మన్ చంద్రశేఖర్ గుప్తా గారు, నా తోటి ధర్మకర్తలు అందరం కలిసి మేము ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటున్నాము. చాలా బాగానే జరుగుతుంది.
వంద రూపాయలు మాత్రమే. ఏ వస్తువు తీసుకున్నా వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు. డ్రోన్ మీ కంట్రోల్ ఉండాలి కదా. అలా ఎంత?